Hello dear friends, డబ్బు మన దగ్గరికి రావాలి అంటే, లేదా మనం కోరుకున్న హౌస్ కానీ, జాబ్ కానీ, లైఫ్ పార్ట్నర్ కానీ, ఒక కారు కానీ, ఒక మొబైల్ కానీ, అంటే ఈ ప్రపంచంలో మనకు కావాల్సిన వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయాలంటే ముందుగా ఆచరించాల్సిన విశ్వ నియమాలు ఏంటంటే, దేనికి కూడా ఆందోళన చెందకూడదు. ఏం జరిగినా ఈ ప్రపంచంలో భయం కానీ, ఆందోళన కానీ, దిగులు కానీ, బాధ కానీ, ఏడుపు కానీ రాకూడదు. ఫస్ట్ వాటిని ఆఫ్ చేయాలి. ఇవన్నీ వస్తున్నాయి అంటే మీరు ఆ విశ్వశక్తిని నమ్మట్లేదని అర్థం వెళ్తుంది అనమాట. అప్పుడు నెగిటివ్ వెళ్ళిపోతుంది. డబ్బు ఒక తుఫాన్ లాగా, మంచు తుఫాన్ లాగా మన వద్దకు రావాలి అంటే ఆత్మస్థైర్యంతో, చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో నేను చెప్పే పదాలు రాత్రిపూట నిద్రపోయేటప్పుడు పలకండి. ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుందన్నమాట. పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో చేసే ప్రతి ప్రార్థన, ప్రతి మాట విశ్వంలోకి చేరుతుంది. ఎలా చేరుతుందో తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే, సెప్టెంబర్ 7వ తారీఖు ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం హైదరాబాద్లో ఒక special rich advanced business class conduct చేస్తున్నాం. ఇంతవరకు ఎప్పుడు ఇది కండక్ట్ చేయలేదు, ఇది ఫస్ట్ టైం. ఈ అడ్వాన్స్డ్ బిజినెస్ రిచ్ క్లాస్కి ఒక సెలబ్రిటీ కావచ్చు, ఒక సినిమా ఫీల్డ్లోనా, ఒక రియల్ ఎస్టేట్లోనా, ఒక బిజినెస్లోనా, ఇంకా కొత్త కొత్త రంగాల్లో అడుగు పెట్టాలి అంటే ఆ రంగం వైపు మీకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు గురువు ద్వారా నేర్చుకుని ఆ హీలింగ్ ప్రేయర్ పొంది 1 to 1 కూడా విడిగా మాట్లాడి రెమెడీస్ ఇస్తూ ఆ కోరుకున్న కోరిక చేరుకోవటానికి మార్గాలు, ఆ విశ్వాన్ని ఎలా కోరుకోవాలి, ఆ అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ఏంటి, అంత గొప్పగా క్రియేషన్ బుక్ లో ఎట్లా రాసుకోవాలి, హోపోనోపోనో అడ్వాన్స్డ్ గా దానికోసం మనం ఏం చేయాలి, ఈ లైఫ్ మారిపోవటానికి, పేరు ప్రఖ్యాతులు రావటానికి, గొప్పగా జీవించడానికి గొప్ప గొప్ప మాటలు ఎలా మాట్లాడాలి, చాలా అద్భుతంగా ఈ సెషన్ ఉంటుంది. ఇది ఉపయోగించుకోవాలనుకున్న వాళ్ళు, లైఫ్ మారాలి అనే కాంక్ష, కోరిక ఉన్నవాళ్ళు ఈ క్లాస్కి ముందుగా సెప్టెంబర్ 7వ తారీఖు ఆదివారం కంటే ముందుగానే బుక్ చేసుకోవాలి. కొన్ని లిమిటెడ్ సీట్స్ మనం, ఎందుకంటే 1 to 1 కలిసి వాళ్ళతో డిస్కస్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా సొల్యూషన్ ఇవ్వాలి కాబట్టి ఎక్కువ మందిని తీసుకోవట్లేదు. ప్రతి ఒక్కరికి న్యాయం చేసి విడిగా మాట్లాడటం కూడా ఉంటుంది కాబట్టి ఈ అవకాశాన్ని, ఈ క్లాస్ హైదరాబాద్ క్లాస్కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు సెప్టెంబర్ 7వ తారీఖు ఆదివారానికి ముందుగానే బుక్ చేసుకోవాలి. ఇకపోతే మనం ప్రతి నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు దాకా ఆన్లైన్లో జూమ్ మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తుంటాం, రోజుకో సబ్జెక్ట్తో. ఈ క్లాసెస్కి రాలేని వాళ్ళు ఇంట్లో ఉంటూ చాలా దేశాల్లో ఎక్కడెక్కడో దూరంగా ఉంటూ డైరెక్ట్గా ఫిజికల్గా క్లాస్కి రాని వాళ్ళు ఇది ఉపయోగించుకోవచ్చు. జూమ్ లింక్ ద్వారా మీరు ఇంట్లోనే ఉండి మీరున్న చోటే ఉండి లైవ్ క్లాస్ వినొచ్చు. 5 రోజుల పాటు 1వ తారీఖు నుంచి సెప్టెంబర్ 1 నుంచి 5వ తారీఖు దాకా రోజుకో సబ్జెక్ట్తో నెగిటివ్స్ క్లియర్ అవటానికి, భయము ఆందోళన పోవటానికి, అప్పుల నుంచి బయటపడడానికి, లైఫ్ పార్ట్నర్ని కోరుకోవటానికి, ఆల్రెడీ ఇంట్లో ఫ్యామిలీలో సమస్యలు ఉంటే అవి రిమూవ్ అవటానికి, మంచిగా కుటుంబం అంతా డబ్బు సంపదలతో ఆరోగ్యంతో ఏంజల్స్ రక్షణలో జీవించడానికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క సబ్జెక్ట్తో హీలింగ్ ప్రేయర్స్తో కలిపి బ్లెస్సింగ్స్తో కలిపి ఆ శుద్ధి చేసే కార్యక్రమాలు కూడా ఉంటాయి. ఇలా ఈ ఆన్లైన్ మెడిటేషన్ క్లాసెస్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఈ ఆగస్ట్ ఎండింగ్లో బుక్ చేసుకోవాలి. ఆగస్ట్ ఎండింగ్ నా లాస్ట్లో మనం జూమ్ లింక్స్ బుక్ చేసుకున్న వాళ్ళకి పంపించడం జరుగుతుంది. అలా కాకుండా పర్సనల్ క్లాసెస్ ఉంటాయి, 1-to-1 classes ఉంటాయి, 1-to-1 business classes ఉంటాయి. ఒక సెలబ్రిటీస్ ఉంటారు, కేవలం గురువు ఒక్కరితోనే మాట్లాడి నేర్చుకుంటారు. గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా అందరితో, అంటే వాళ్ళు కోరుకునే కోరికలు ఇతరులకు తెలియకుండా, వాళ్ళు నేర్చుకున్నది ఇతరులకు కూడా తెలియకుండా ఒక హయ్యర్ స్టేజ్లో ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు విడిగా కాంటాక్ట్ చేస్తుంటారు. అట్లాగే ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా వస్తుంటారు, ఒక మ్యారేజ్ కోసం కానీ, లేదా ఆల్రెడీ మ్యారేజ్లో సమస్యలు ఉంటాయి, చాలా అప్పులైపోయి కొన్ని కోట్ల రూపాయలు కంపెనీ దివాళా తీస్తూ ఉంటుంది, ఇరిటేషన్ పెరిగిపోతూ ఉంటుంది, సమస్య నెత్తి మీద ఎక్కువైపోయి మొయ్యలేనంత భారం ఎక్కువైపోతూ ఉంటుంది. What ever it is, ఏ సమస్యకైనా సరే క్లాసెస్ ఉంటాయి, పర్సనల్గా కూడా ఉంటాయి, వీడియో కాల్ ద్వారా కూడా ఉంటాయి. వరల్డ్ వైడ్గా ఎక్కడున్నా సరే వీడియో కాల్ ద్వారా నేర్చుకోవచ్చు. 1-to-1 classes ఉంటాయి పర్సనల్గా. అలా కూడా మీకు ఎలా కావాలో మీరు గురువుని సంప్రదించి ముందుగా ఫోన్లో అపాయింట్మెంట్ తీసుకుని బుక్ చేసుకోవచ్చు. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే, డబ్బు లేదని బాధపడుతూ ఉంటే ఇంకా డబ్బు లేనితనాన్ని మనం ఆకర్షిస్తున్నామన్న సంగతి చాలా మందికి తెలియదు. డబ్బు లేకపోవడం నిజమే కాదు సార్, వాస్తవమే కావచ్చు. మీకు డబ్బు ఉండటం కావాలా, లేని స్థితి కావాలా? భగవద్గీత ప్రకారం నువ్వు నా దగ్గర డబ్బు లేదు అని అంటున్నావు అంటే నిజంగా అది లేదు, నువ్వు వాస్తవమే చెప్తున్నావు. మరి నువ్వేం పొందుతావు? ఇంకా ఉన్న డబ్బు కూడా ఆవిరైపోతుంది. నువ్వేమని ఆలోచిస్తావో దాన్నే పొందుతావు. ఇక్కడ చాలా జాగ్రత్తగా మైండ్ గేమ్ ఆడండి. నేను పేదవాణ్ణి, నాకు అన్ని పరిస్థితులు బాగాలేదు, అందరూ వ్యతిరేకంగా ఉన్నారు, డబ్బు రావటం లేదు, ఆస్తులు రావటం లేదు, ఆరోగ్యం బాగాలేదు, అంతా వ్యతిరేకంగా ఉందని ఈ మాటలు మాట్లాడితే మీరేం పొందుతారు? వ్యతిరేకతని కొండలాగా మళ్ళీ తిరిగి పొందుతుంటారు. ఇక్కడ బాగోలేని మాట వాస్తవం, మరి బాగున్నట్టుగా మనమే సృష్టించాలి. మనం ఎవరు? సృష్టికర్తలం. నువ్వేమని రాస్తావో, ఏమని నమ్ముతావో దాన్ని పొందుతావు. ఇక్కడ అత్యంత కేర్ఫుల్గా ఈ సబ్జెక్ట్ని అర్థం చేసుకోవాలి. చాలా మంది ఇబ్బందుల్లోకి వెళ్ళిపోవటానికి కారణం వాళ్ళ ఆలోచనలు. ఒక వ్యక్తి గొడవ పడుతున్నాడంటే తిరిగి పెద్ద ఎత్తున గొడవ పడే ఆలోచనలు ఏమవుతుంది? దాన్ని పెంచుతుంది. డబ్బు లేదు అనే ఆలోచన ఉన్న డబ్బు లేకుండా చేసేస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ పరిస్థితి ఉంది, మీరేం చేయాలి? ఆ పరిస్థితిని యాక్సెప్ట్ చేయాలి. ఒక ఉద్యోగం తీసేశారు, లేకపోతే ఉద్యోగమే రావట్లేదు, ఇంటికి చాలా కష్టంగా ఉంది గడవటానికి, పిల్లల ఫీజు కట్టడానికి, హౌస్ లోన్ కట్టడానికి. సడన్ గా ఒక నష్టం వచ్చేసి ఇబ్బందుల్లో పడ్డారు. ఇది వాస్తవం. మీ ఫ్యామిలీ అంతా ఏం డిస్కస్ చేస్తుంటారు? అయ్యో ఏం చేయాలి, ఇలా అయిపోయింది ఏంటని ఇదే ఎక్కువ మాట్లాడుతుంటారు. లేడీస్ తో సహా ఇంట్లో వైఫ్, మదరు, ఫాదరు, అతను మొత్తం ఆలోచనలు ఎలా పెడతారు? టెన్షన్స్ గా, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు కదా. ఇదే జరిగేది పరిస్థితులు. దీన్ని మీరు ఇలా కంటిన్యూ చేస్తే ఏమవుతుంది? ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతాయి. ఇంకా ఇంతకంటే ఘోరంగా కావాలని మీరు కోరుకుంటున్నట్టుగా అక్కడ మీనింగ్ వెళ్తుంది గ్రావిటీ కారణంగా. మీరు లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్నప్పుడు గురువు ద్వారా మీరు మీ లైఫ్ ని చేంజ్ అయ్యేలాగా నేర్చుకుంటారు. అక్కడ ఎందుకు అలా జరిగింది? మీరు ఏ నెగిటివ్ ను ఇంటికి ఆకర్షించుంటారు, నెగిటివ్ పనులు చేస్తుంటారు, నెగిటివ్ అట్రాక్ట్ చేస్తుంటారు. ఇంట్లోకి నెగిటివ్ వచ్చింది, ఒంట్లోకి నెగిటివ్ వచ్చింది, సబ్ కాన్షియస్ మనసులోకి చేరిపోయి అది డబ్బు లేని పేదరికానికి తీసుకెళ్లిపోయింది. సో ఎన్ని టెంపుల్స్ తిరిగినా ఈ నెగిటివ్స్ పోవు. కేవలం ఒక విశ్వశక్తి, మనలోని దైవశక్తి ద్వారా మాత్రమే ఆ లోపల సబ్ కాన్షియస్ మనసులో పెరిగిపోయిన ఆ ఫ్రేమ్స్ అనే నెగిటివ్స్ కొండలాగా అవి డిలీట్ అవ్వాలంటే వరల్డ్ వైడ్ గా ఏ రాయి మొక్కినా, ఎక్కడ తిరిగినా, ఏం చేసినా, ఎన్ని మంత్ర ప్రయోగాలు చేసినా దేనికి కూడా పని చేయదు. పని చేసేటైతే ఆల్రెడీ ఆ ప్రయోగాలు చేస్తున్న వ్యక్తులు ఒక్కరు కూడా కోటీశ్వరులు కాలేదు. టైం వేస్ట్ ఎలా చేసుకోవాలో అది నేర్పిస్తుంది. ఇక్కడ మన మైండ్ గేమ్ ఇక్కడే సైంటిస్టులు ప్రయోగాలు చేసి వాలెస్ డి వాటిల్ ఆయన 100 ఏళ్ల క్రితమే ఈ మనీకి సంబంధించినటువంటి మైండ్ గేమ్ ఏంటి, ప్రకృతి సిద్ధాంతాలు ఏంటి, మనలోని సోల్ కనెక్షన్ విశ్వంతో కనెక్షన్ నుండి ఇక్కడ ఏమని చేస్తున్నామో అక్కడికి అది తిరిగి వస్తుంది గ్రావిటీ కారణంగా అని ప్రయోగం చేసి అమెరికాలో కొన్ని వేల మందిని కోటీశ్వరులను చేసి సక్సెస్ఫుల్ గా దీన్ని పనిచేస్తుందని నిరూపించి the Wallace D వాటిల్ అని ఆయన సైన్స్ ఆఫ్ గెటింగ్ బుక్ రాశారు. దాన్ని ఉపయోగించుకున్న ప్రతి ఒక్కరూ కోటీశ్వరులు అయ్యారు గురువుల్ని కలిసి నేర్చుకున్న తర్వాత. ఇది సిద్ధాంతం, ఇది లా ఆఫ్ అట్రాక్షన్. ఇది కాకుండా మరే రూపంలో కష్టపడితే ధనవంతులు అవుతామంటే కష్టపడాలి, కష్టపడొద్దు, సోమరిపోతులుగా ఉండమని ఎవ్వరు చెప్పరు. అయితే కష్టపడితే ఎంతవరకు వస్తుంది? ఆ కూలి వస్తుంది. ఒక కూలి చేసే వ్యక్తి ఎవరైనా కోటీశ్వరుడు అయ్యారా? ఒక ఉద్యోగం చేస్తున్న వ్యక్తి ఎవరైనా కోటీశ్వరుడు అయ్యారా? కేవలం ఒక బిజినెస్ చేస్తున్న వ్యక్తి మాత్రమే లాస్ అయిపోవటమా, వేల కోట్లు లక్షల కోట్లు సాధించడమా జరిగింది. ఆ బిజినెస్ అనంత విశ్వశక్తి ఆశీస్సులతో ఈ ఏంజల్స్ రక్షణలో ఎలా కోరుకోవాలో, ఆ విజువలైజేషన్ ఏంటి, ఆ క్రియేషన్ బుక్లు రాసుకోవటం ఏంటి, కొత్తగా అద్భుతంగా ఆత్మను నమ్మించేలాగా ఎలా మాట్లాడాలి. ఇలా లాస్ అయిపోయిన ప్రతి ఒక్కరు, ఇబ్బందుల్లో ఉన్న ప్రతి ఒక్కరు చేయవలసిందల్లా మెయిన్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను. మీరు రాత్రి నిద్రపోయే సమయానికి మనసుని చాలా ప్రశాంతంగా మార్చుకోవాలి. ఆఫీస్ నుంచి వచ్చినా, బిజినెస్ నుంచి వచ్చినా, బయట నుంచి వచ్చినా అవన్నీ మోసుకురావద్దు ఇంటికి, అక్కడే వదిలిపెట్టేసేయాలి. బయట ఏం జరిగాయో, యాక్సిడెంట్ చూసారా, ఆఫీసులో గొడవ, లేకపోతే మరో రకమైన విషయాలు ఏవి ఇంటికి మోసుకురాకూడదు. ఇంటి గేటు తర్వాత అవన్నీ వదిలేసేయాలి. మీరు ఇంటి దగ్గర కాళ్ళు కడుక్కుని లోపలికి వచ్చిన తర్వాత పీస్ ఆఫ్ మైండ్తో మారిపోయి చిరునవ్వుతో మీ ఇంట్లో వాళ్ళని పలకరించి ఫ్రెష్ అయిపోయిన తర్వాత మీరు డిన్నర్ చేసిన తర్వాత పడుకునే టైంకి ఆ బెడ్రూమ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకుని సువాసన వచ్చేలా చేసుకుని మీరు ఫ్రెష్గా స్నానం చేసి, ఒకవేళ నెగిటివ్స్ ఉంటే కళ్ళుప్పు 2 టీ స్పూన్లు బకెట్ నీళ్ళలో వేసుకుని ఆ నీళ్లతో నాలోని చెడంతా కూడా ఈ క్షణమే తక్షణమే బయటికి మురికి రూపంలో వెళ్ళిపోతుంది. Thank you, thank you God, thank you universe అనేసి 21 టైమ్స్ చెప్పి వచ్చి ఫ్రెష్ అయిన తర్వాత మీరు ప్రిపేర్ అయ్యి రెడీ అయిన తర్వాత ఈ జోవాది పొడి రాసుకోవాలి. నేను ఆల్రెడీ చూపించాను, ఇలా ఉంటుంది. ఇదేంటంటే నైట్ అంతా మీకు సుగంధం వస్తుంది. ఒకసారి రాసుకోవటం ద్వారా ఆ టెన్షన్స్, ఆఫీస్ నుంచి వచ్చిన టెన్షన్స్, ఇంట్లో ఉన్న టెన్షన్స్ అన్ని కూడా ఈ సువాసన ఏం చేస్తుంది, సబ్ కాన్షియస్ మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా ప్రశాంతతనిస్తుంది. ఎంత హాయిగా ఉంది మనసుకు అనిపిస్తుంది. ఎక్కడ లేని చిరునవ్వు వస్తుంది అనమాట. ఆత్మ సంతోషపడుతుంది. మనలోని దైవశక్తికి ఏం కావాలి? సుగంధం కావాలి. మనం ఏం చూపిస్తున్నాం? ప్రేమ సుగంధం కాకుండా బాధలు, అప్పులు, టెన్షన్స్, గొడవలు, అనారోగ్యం ఇవన్నీ చూపిస్తున్నాం రోజంతా. వాటిని తీసుకొస్తుంది అది. దైవశక్తికి సుగంధం ఇవ్వట్లేదు, ప్రేమని ఇవ్వట్లేదు. ఈ ఇస్తే ఏం చేస్తుంది? అది యాక్టివేట్ అవుతుంది. నీకేం కావాలి రెడీగా ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలి? సుగంధము ఇవన్నీ ఇచ్చిన తర్వాత, సువాసన చూపించిన తర్వాత ఏం చేయాలి? ఆ మనీని మైండ్లో చూడాలి, ప్రశాంతంగా చూడాలి. ఆ ప్రశాంతంగా కూర్చొని, ఉత్తరముఖంగా కూర్చొని హృదయం మీద రెండు చేతులు పెట్టి, నా చిన్నప్పటి నుంచి ఈ క్షణం దాకా నేను డబ్బు పట్ల, ఆస్తుల పట్ల, రిలేషన్స్ పట్ల, విశ్వశక్తి పట్ల, దేవుని పట్ల, మనుషుల పట్ల, ప్రకృతి పట్ల, అందరి పట్ల, అన్నిటి పట్ల ఒకవేళ నేను ఏదైనా పొరపాట్లు చేసి ఉన్నట్లయితే హృదయపూర్వకంగా నేను క్షమాపణలు చెప్తున్నాను. అలాగే నా పట్ల ఎవరైనా తప్పుగా తెలియక ఏదైనా ప్రవర్తించినా చేసినా ఆ తప్పులన్నింటినీ నేను క్షమిస్తున్నాను. అట్లాగే నన్ను నేను క్షమించుకుంటున్నాను అని చెప్పేసినప్పుడు ఆ హృదయం అంతా కూడా క్లియర్ అయిపోతుంది. డిసీజెస్ రావు, రోగాలు రావు. హృదయాన్ని ప్రతి రాత్రి ఎవరైతే క్లీన్ చేసుకుని క్షమాపణలు చెప్పి శుద్ధి చేసుకుని పడుకుంటారో వాడికి ఎలాంటి అనారోగ్యం రాదు. సో మీరు అలా చేసేసిన తర్వాత పడుకునైనా విజువలైజేషన్ చేయొచ్చు, కూర్చునైనా చేయొచ్చు. ఎలా చేస్తారు? చాలా హ్యాపీగా కూర్చుని మనసునంతా ప్రశాంతంగా ఉంచుకొని క్షమాపణ చెప్పేసి ఆ హృదయం అంతా తేలికైపోతుంది కదా. అప్పుడు మీరు ఏం చేయాలి? స్లోగా నాలోని దైవశక్తి నన్ను సృష్టించిన నీకు నన్ను గొప్ప సంపన్నురాలుగా, సంపన్నుడుగా తిరిగి పునఃసృష్టి చేయటం నీకు తెలుసు. Thank you so much.
నాలో అంతులేని జ్ఞానాన్ని వెలికి తీసి ఈ ప్రపంచంలో అత్యంత సంపన్నుడిగా, డబ్బు ఒక మంచు తుఫాను లాగా నా వద్దకు వచ్చేలాగా నువ్వే రేపటి భవిష్యత్తును డిజైన్ చేస్తావు. ఏం చేస్తే అంత పెద్ద మొత్తంలో డబ్బు వస్తుందో ఆ జ్ఞానాన్ని ఆ వెలికి తీస్తావు. ఎక్కడ నేను ఏ సమయంలో ప్రదర్శించాలో అంతులేని తెలివితేటలని నేను ప్రదర్శించేలాగా ఆ వివేకాన్ని, ఆ అంతులేని జ్ఞానాన్ని నాకు ఇస్తావు. Thank you so much అంటూ ఆ డబ్బు సంపద అంటే ఈ రెండు పదాలను ఉచ్చరిస్తూ ఉండాలి. డబ్బు అన్నప్పుడు డబ్బు కట్టలు పెద్ద మొత్తంలో ఇండియాలో ఉంటే 500 నోట్ల బండిల్స్ చూడాలి. పెద్ద మనసులో, ఆ మనసులో పెద్ద పెద్ద బండిల్స్ పేర్చేసినట్టుగా హెవీగా చూడాలి. అక్కడ పిసినారితనం చూపించకూడదు. ఒక పెద్ద రూమ్ నిండా పేర్చేస్తే ఎలా ఉంటుంది? హద్దులు అంటూ ఉండకూడదు మీరు కోరుకునే వాటికి. ఇక్కడ ఎవరి సంపద మనం కోరుకోవట్లేదు. ఒక ధనవంతుడిని కుట్ర చేసి డబ్బు లాక్కోవట్లేదు. ఇక్కడ చూడండి, మీ మనసుకి అంతులేని నిధిని చూపిస్తున్నారు మీ ఆత్మకి. ఆ చిత్రాలు విశ్వంలోకి పంపించాలి మన ఆత్మ. అందుకే డబ్బు అన్నప్పుడు పెద్ద మొత్తంలో డబ్బు పేరు చేసినట్టుగా ఒక రూమ్ నిండా పెద్దగా పేరు చేసినట్టు చూపించాలి. ఒక బ్యాంక్ లో చాలా పెద్ద మొత్తంలో లాకర్ తీసినప్పుడు, మెయిన్ డోర్ తీసినప్పుడు చాలా పెద్ద మొత్తంలో పెడుతుంటారు కదా, అట్లా మీరు మైండ్ కి ఆ లోపల చిత్రాలు, డబ్బు కట్టలు మీరు పట్టుకున్నట్టు, ఆ డబ్బు అంతా మీదే అన్నట్టుగా చూపించాలి. ఆ తర్వాత సంపద అన్నప్పుడు ఏం చూపించాలి? అత్యంత ఖరీదైన లగ్జరీ విల్లా గాని, మ్యాన్షన్ గాని, ప్యాలెస్ గాని మీరు భయం లేకుండా, ఆ కోరిక ఆందోళన లేకుండా ఇది నాదే అన్నట్టు ఆ చిత్రాలు చూపించాలి. ఆ ఇంట్లో మీరు కదలాడుతున్నట్టు చూపించాలి, ఆ నగలు చూపించాలి, కోరుకున్న కారు చూపించాలి, లైఫ్ పార్ట్నర్ని చూపించాలి. ఫేస్ అవసరం లేదు, ఎలాంటి వ్యక్తి కావాలో అలా మీరు ఎలా ఉండాలో, ఈ ప్రపంచంలో ఎలా జీవించాలో. ఆ సంపద అన్నప్పుడు ఇవన్నీ వస్తాయి, ఆస్తులు. డబ్బు అన్నప్పుడు కేవలం డబ్బే వస్తుంది. ఆ మైండ్ లో సంపద, డబ్బు అన్నప్పుడు ఆ చిత్రాలతో సహా మీ ఆత్మ ప్రింట్ చేసి విశ్వంలో పంపించేలాగా ఒక జోలపాటలాగా చాలా ప్రేమతో డబ్బు, సంపద, డబ్బు, సంపద. డబ్బు అన్నప్పుడు డబ్బు కట్టలు కనిపించాలని చెప్పాను. సంపద అన్నప్పుడు మీరు ఆరోగ్యంగా, యంగగా, అందంగా ఉండాలి. 7 వారాలు నగలు పెట్టుకున్నట్టు అమ్మాయిలు, అబ్బాయిలు అయితే ఒక యువరాజుగా ఒక ప్యాలెస్ లో అడుగు పెడుతున్నట్టు, అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నట్టు, అతి పెద్ద కంపెనీ కలిగి ఉన్నట్టు అమ్మాయిలు అబ్బాయిలు కూడా. కోరికలకు హద్దంటూ ఉండకూడదు. అన్లిమిటెడ్ లిమిట్స్, ఇంతే కోరుకోవాలని రూల్ ఏమీ లేదు. మీకు ఆ ఆశకు అద్దంటూ ఉండకూడదు. ఎందుకని మనం విశ్వంలో పంపిస్తున్నాం, వేరెవరి ఆస్తి కోరుకోవట్లేదు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ తప్పు కాదు. మీరు మీ ఆత్మకు, దైవశక్తికి, అనంత విశ్వశక్తిలోకి వెళ్ళేలాగా చూపిస్తున్నారు. ఆ క్రియేటివిటీని అంతా బయట పెట్టాలి రాత్రిపూట నిద్ర పట్టేదాకా. అంతేగాని వాళ్ళు ఎవరో వద్దన్నారు, లవ్ చేసి ఫోన్ బ్లాక్ చేశారు, వీళ్ళెవరో నన్ను, ఇట్లాంటి వ్యర్థపు ఏమాత్రం ఉపయోగం లేని విలువ లేని వ్యక్తులను తలుచుకోవటం కానీ, ఉపయోగం లేని ఏ బాధ పడటం కానీ, ఏడవటం కానీ, లేకపోతే అక్కడెక్కడో అవమానించారు నన్ను, ఇట్లా లైఫ్ పార్ట్నర్ వద్దన్నారు, ఇట్లాంటి ఏది కూడా ఆ మైండ్ లోకి రాకూడదు, ఆలోచనే రాకూడదు. మీ లైఫ్ ని మీరే బ్యూటిఫుల్ గా డిజైన్ చేసుకోవచ్చు. ఎందుకు? వేల కోట్ల సంవత్సరాల నుంచి మనలోని దైవశక్తి ఎంతో మందిని ప్రేమించి పెళ్లి చేసుకుంటా వచ్చింది. ఇది నిజం. వేల కోట్ల సంవత్సరాల నుంచి అమెరికాలో, ఆస్ట్రేలియాలో, ఇండియాలో, ఇంకో చోట, ఇంకో దేశంలో ఎక్కడెక్కడో ఒక మహారాజు ప్యాలెస్ లో పుట్టుండొచ్చు, అక్కడ ఒక రాణిని ఒక రాజుని చేసుకుని ఉండొచ్చు. ఇవన్నీ జరిగిపోయాయి. ఇక్కడ ఏమనిపిస్తుంది మనకి? ట్రూ లవ్, ఇప్పుడే పెళ్ళైనట్టు, ఇప్పుడే ప్రేమించినట్టు డిప్రెషన్ లోకి వెళ్ళిపోతుంటారు. ఇక్కడ ఫారిన్ కంట్రీస్ లో చాలా ఈజీగా తీసుకుంటారు. ఎందుకని? వాళ్ళకి తెలుసు వందేళ్ల క్రితమే సోల్ అనేది ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు కాదు. దేనికి పెయిన్ఫుల్ గా తీసుకోవద్దు. ఇప్పుడు ఇలా జరిగిందంటే ఒకటి నేర్పించడానికి వచ్చింది, ఇది నా నుంచి పోతుంది. ఒక కొత్త వ్యక్తి, విలువైన లైఫ్ పార్ట్నర్, నన్ను నన్నుగా ప్రేమించే, అంటే ఆ హృదయం అంతా ఉప్పొంగిపోయే వ్యక్తి విశ్వశక్తి ఇస్తుంది. అది మాత్రమే చెప్పండి. జరిగిపోయిన దాన్ని బాధపడుతూ కూర్చోవద్దు. ఈ రోజే కొత్తగా పెళ్ళి అవ్వలేదు, చాలా వేల కోట్ల సంవత్సరాల నుంచి వేల కోట్ల మందిని మ్యారేజ్ చేసుకుంటూ వచ్చింది. ఇది ఫస్ట్ టైం కాదు. ఇక్కడ పెయిన్ఫుల్ గా ఆత్మకి ఇవ్వకూడదు, మళ్ళీ పెయిన్ఫుల్ వాటినే తీసుకొస్తుంది. రిలేషన్ బాగాలేదా, ఈ వ్యక్తి ఇలా డిసప్పాయింట్ చేస్తుంటాడు, లేకపోతే కన్నింగ్ పనులు చేస్తుంటది, ఈ అమ్మాయి ఇట్లా చేస్తుంటది, ఇవే తలుసుకుంటా ఉంటే మళ్ళీ మళ్ళీ చేయాలా, మళ్ళీ లైఫ్ లోకి ఇట్లా చీట్ చేసేవాళ్ళే కావాలా అని ఆకర్షించినట్లు అవుతుంది. ఇది అర్థమైనట్టే ఉంటుంది, కానీ ఇది ఒక మైండ్ గేమ్. చాలా కేర్ఫుల్ గా అర్థం చేసుకోవాలి సబ్జెక్ట్. మనకు తెలియకుండా నెగిటివ్ నెగిటివ్ ఆకర్షించేస్తుంటారు. నేను పాజిటివ్ గా ఉంటున్నాను, చాలా బాగా చేస్తున్నాను అనుకుంటారు, కానీ మధ్యలో ఎక్కడో చోట మిస్టేక్ చేస్తూ ఉంటారు. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అనేది. దేనికి పెయిన్ఫుల్ గా ఫీల్ అవ్వద్దు, దేన్నైనా యాక్సెప్ట్ చేయండి. ఓకే, ఇలా ఎందుకు జరిగింది నా లైఫ్ లో, నాకేదో నేర్పించడానికి జరిగింది, ఇంతకు మించి మరేదో గొప్పది, విలువైంది, విలువైన వ్యక్తి, ఏదో ఒక మిరాకిల్ జరగటానికి, గొప్పగా చేయడానికి ఇలా జరిగింది, నాకు నేర్పించడానికే ఇలా వచ్చింది, thank you so much అంటూ ఆ సిచ్యువేషన్ యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేసి మీకు ఏం కావాలో బ్యూటిఫుల్ గా డిజైన్ చేయండి. అందుకే నేను చెప్తాను, విలువైన వ్యక్తుల్ని, గొప్ప వాళ్ళని, జ్ఞానుల్ని, పేరు ప్రఖ్యాతులతో ఉన్న వాళ్ళని, గొప్ప గొప్ప వాళ్ళతోని సావాసం చేయమని చెప్పేది. ఎందుకు? ఈ ఆత్మ అట్రాక్ట్ చేస్తుంది, దాన్నే పట్టుకుంటుంది. 6 నెలలకు వాళ్ళు వీలవుతారంటారు. సో మీకు మంచి స్వార్థం ఉండాలి. ఉపయోగం లేని వాళ్ళతో, ఎందుకు పనికిరాని వాళ్ళతో, వృధా వ్యక్తులతో టైం పాస్ చేస్తున్నారా, మీ జీవితం అలాగే అయిపోతుంది. ఇది సత్యం. The law of attraction అంటే ఆకర్షణ సిద్ధాంతం. నువ్వేమని ఆకర్షిస్తావో, ఏమని చూస్తావో, ఎవరితో తిరుగుతుంటావో, ఎవరితో మాట్లాడుతుంటావో వాళ్ళకున్న హ్యాబిట్స్ అన్ని కూడా పట్టుకుంటుంది, నీకు నచ్చాయి అనుకో. అందుకని మీరు ఏం చేయాలి, ప్రతి రాత్రి మీ లైఫ్ ని, మీకు నిజంగా మీ లైఫ్ పట్ల ప్రేమ ఉంటే నా లైఫ్ మారాలనే కాంక్ష ఉంటే, బలమైన కోరిక ఉంటే, రగులుతున్న డిజైర్ ఉంటే ఆ కోరికని గాఢంగా వ్యక్తం చేయండి. జరిగిన దాన్ని చింతిస్తూ కూర్చోవద్దు. భగవద్గీతలో అదే ఉంది. చింతిస్తూ కూర్చుంటే చింత వస్తుంది. కాబట్టి కొత్తగా దాన్ని మాఫీ చేసేసి, సమాధి చేసేసి ఆ స్థానంలో కొత్త మొలకలు నాటండి, కొత్త కోరికలు నాటండి. ఈ సంపద, డబ్బు అనే పదాలు ఒక తుఫాను లాగా మీ జీవితంలో ఆర్థిక పరిస్థితులన్నీ కోటీశ్వరులుగా మారిపోయేలా చేస్తుంది. సడన్ సర్ప్రైజ్ గా మంచు తుఫాన్లే దాడి చేస్తుంది. అంటే ఆ సంపద, ఆ డబ్బు మీ దగ్గరకు వస్తుంది. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు, చాలా ప్రేమతో, చాలా ఇష్టంగా జోలపాటలాగా డబ్బు సంపద, డబ్బు సంపద అంటూ ఆ సంపద, డబ్బు మైండ్ లో ఆ చిత్రాలు మెదులుతూ ఉండాలి. అవి విషయంలోకి వెళ్ళాలి. నైట్ అంతా నిద్ర పట్టేదాకా మళ్ళీ మళ్ళీ ఒక కోటీశ్వరుడుగా, కోటీశ్వరాలుగా డబ్బు సంపద, డబ్బు సంపద, డబ్బు సంపద అనుకుంటూ ఆ మాటలు అనుకుంటూ తెలియకుండా నిద్రలోకి వెళ్ళిపోవాలి. అప్పుడు మన ఆత్మ ఏం చేస్తుంది? అది నిద్రపోదు, అసలు రెస్టే తీసుకోదు మన ఆత్మ, మన సోల్. మీరు ఏదైతే పంపించారో, ఏ చిత్రాలైతే విడుదల చేశారో వాటిని విశ్వంలో పంపించడమే దాని పని. గురువు లేకపోవటం, ఆ జ్ఞానాన్ని అందించే వ్యక్తులు లేకపోవటం ద్వారా వారి లైఫ్ కి వాళ్ళే శత్రువుగా మారుతున్నారు. అందుకని అవన్నీ ఆపేసి ఈ రోజు నుంచి మీ జీవితాల్లో ఆ డబ్బు సంపదలను, చిత్రాలను ప్రేమతో పంపించండి. మీ కుటుంబం, మీ బిడ్డలు, మీరెప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, నిత్యం యవ్వనంతో కళకళలాడుతూ గొప్పగా జీవించాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ఒక విశ్వ గురువుగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you, thank you so much.